ఇది వచ్చి అయ్యప్ప స్వామి టెంపుల్ అంట. ఇది కూడా మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఊరు ఇది హనుమాన్ జంక్షన్ నూజివీడికి మధ్యలో హనుమాన్ జంక్షన్ రోడ్లో ఉంటుంది ఇది. మచిలీపట్నం హనుమాన్ జంక్షన్, మచిలీపట్నం, గుడివాడ, నూజివీడు నుంచి హనుమాన్ జంక్షన్, గుడివాడ జంక్షన్ వెళ్ళే రోడ్లో ఉన్నాయి. భలే దేవాలయాలు ఎక్కడున్నా భలే ప్రశాంతంగా హాయిగా ఉంటుందండి. అక్కడ మరి దేవుడు ఉన్నాడా లేడా అనేది పక్కన పెట్టేసేస్తే క్లైమేట్ మాత్రం చాలా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. మీకు లోపలికి వెళ్ళి మళ్ళీ లోపలికి కూడా చూపిస్తాను. కానీ చాలా వంటలు చేస్తారు, అన్నదానాలు ఉన్నాయి కదా, ఇదిగోండి అన్నదానాలు చేస్తారు అనుకుంటా. అన్నదానాలమ్మా. ఓకే చూడండి, ఏదేమైనా దేవుడి పేరు మీద ఒక మంచి జరుగుతుంటే మంచిదే కదా, లోక కళ్యాణం అంటారు కదా. దీనికి మామూలుగా ఎవరైనా సహాయం చేయమంటే చెయ్యరు, ఒక రూపాయి ఇమ్మంటే. కానీ ఇలాంటి వాటికి అన్నదానం అంటే డబ్బులు ఖర్చు పెడతారు. ఆ రకంగానైనా సరే పేదవాళ్ళకి లేని వాళ్ళకి ఒక పూట అన్నం దొరుకుతుంది దేవుడి పేరు మీదనైనా సరే. మామూలుగా ఇమ్మంటే ఇవ్వరు కదా, ఒక ముద్ద అన్నం పెట్టమంటే పెడతారా? పెట్టరు. ఇదిగోండి ఇక్కడ వీళ్ళు ఏదో చేసుకుంటున్నారు, అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్నట్టున్నారు, డబ్బులు పంచుకుంటున్నారు. మరి అయ్యప్ప స్వామి మాల అంటే ఇది అయ్యప్ప స్వామి గుడే కదా, మరి టెంపులే కదా. మానవ సేవే మాధవ సేవ అన్నారు కదా, మరి దేవుడికి ఇస్తే ఆ దేవుడి పేరు మీద పేదలు తింటారు. పేదలు ఎక్కడ తింటున్నారులే, ఉన్నవాళ్ళు కూడా అన్నదానం అనగానే ఉన్నవాళ్ళు కూడా భోజనాలు ఇంట్లో వండుకోకుండా వచ్చేస్తున్నారు. లేని వాళ్ళకి ఏమి ఉండట్లా. ఉన్నవాళ్ళు పేదవాళ్ళకే కాదు, ఉన్నవాళ్ళు కూడా అన్నదానం అనగానే అన్నం వండుకోకుండా వచ్చేస్తున్నారు. ఇదిగోండి. ఇదిగోండి ఇదంతా చూడండి, మెయింటెనెన్స్ చాలా బాగుందండి, అసలు నీట్గా ఉంది. అంటే అన్ని గుడుల్లోనూ ఇలాగే ఉంటుంది అనుకోండి, కానీ చాలా బాగుంది. చూడండి, అదిగో శ్రీ అష్టలక్ష్మి అమ్మవారి దేవాలయం,
అష్టలక్ష్మి అమ్మవారు,
హనుమాన్ జంక్షన్ రోడ్, నూజివీడు. ఒక్క నిమిషం. ఇదిగోండి గోపురాలు అనుకుంటే, ఇది గోపురం అంటారా? హైట్గా ఉంటాయి గోపురాలు అనుకుంటా. ఇదిగోండి ప్రతి గుడి మీద దగ్గర ఇలా రథసార గుర్రాలతోటి ఒకటి ఉంటుందండి. అది ఏంటో మరి నాకు తెలియదు. నాకు అంటే హిందూ దేవుళ్ళ గురించి కొంత, మహాభారతాన్ని గురించి కొంత, రామాయణాన్ని గురించి అంటే మ్యాక్సిమం మినిమం కొంచెం బేసిక్ నాలెడ్జ్ అయితే ఉంది. కానీ చాలా వరకు అయితే తెలియదు. దేవుళ్ళు అంటే ఏ ఏ దేవుళ్ళు ఎవరు అనేది తెలియదు. చూడండి, ఇదంతా అయ్యప్ప స్వామి మాల, అయ్యప్ప స్వామి టెంపులే. చెట్లు ఉన్నాయి. చక్కగా పుల్లల పొయ్యిల మీదే వండుతున్నారండి వంటలు. గ్యాసు అదేమీ లేకుండా పుల్లల పొయ్యి మీదే చేస్తున్నారు. చాలా వండర్ఫుల్గా ఉందండి. మీరు ఎప్పుడైనా ఈ ఏరియాకి వస్తే, నూజివీడు ఏరియాకి వస్తే ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్, సరస్వతి దేవాలయం అన్నీ ఉన్నాయి. చక్కగా చూసుకొని దర్శనాలు చేసుకొని
ఆయన చూసారా? కృష్ణుడు గుర్రాల మీద.
వెళ్ళండి. కృష్ణుడా ఆయన? తీశాను.